అయ్యో, వర్ష అయితే పలకరించేందుకే వస్తూ ఉన్నది. ఎందుకంటే చాలా రోజులు కాదు, చాలా నెలలే అయిపోయింది వర్ష నాతో మాట్లాడి కానీ పలకరించి కానీ ఇలా నేషనల్ హైవేస్ పైన. మన నేపాల్ రైడ్లో అయితే మస్తుగా పలకరిస్తూ మాట్లాడుతూగా ఉండింది. అలాంటిది ఇప్పుడైతే వచ్చేసింది మళ్ళీ పలకరించేందుకు. వర్ష పలకరిస్తే చాలులే, నువ్వు పోట్లాడకు. సూర్యాన్ని అయితే కప్పేసింది వర్ష పలకరింపులతో. సూర్య భయపడి దాక్కున్నాడు. ఈ విధంగానే ఉండాలి మన రైడ్ అంతా అయిపోయినంత వరకు. వర్ష ఈ విధంగానే పలకరిస్తూ ఉంటే చాలు, పోట్లాడకుండా ఈ నేషనల్ హైవేస్లో మరిన్ని స్టేట్స్ అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం మన డెస్టినేషన్ల వైపు. ప్రజెంట్ అయితే హైదరాబాద్ వైపుగా వెళ్తూ ఉన్నాను. మరి హైదరాబాద్ ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని రోజులు పడుతుందో నేను చెప్పడం ఎందుకో మీరే చూసేయండి. హైదరాబాద్ నూట తొంభై రెండు, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. వర్ష ఈ విధంగా ఉంటే వాయుదేవ కాస్త అనుకూలిస్తే వెళ్ళిపోతాం సక్సెస్ఫుల్గా. వర్ష ఈ విధంగానే ఉండమ్మా, నువ్వు మమ్మల్ని పలకరిస్తూ ఉండు పోట్లాడకుండా.